నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
ఎన్నికల దగ్గర పడుతున్న వేళ సర్వేలు అయితే ఎక్కువగా వస్తున్నాయి Andhrapradesh లో. తాజాగా Times Now E T G survey Y C P ప్రభంజనం సృష్టిస్తుంది. ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పినట్టుగా ఒక వార్త అయితే వచ్చింది. సో మరి క్షేత్రస్థాయి పరిస్థితులేమో అందుకు విరుద్ధంగా కనపడుతున్నాయి. మరి ఆ సర్వేని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు? మరి ఇలాంటి సర్వేలు వైసీపీ ఎందుకు చేపిస్తుంది అంటారు?
అంటే ఇప్పుడు కొన్ని సంస్థలతో ప్రభుత్వం ఫండ్స్ ఇచ్చి కొంత ఒక అగ్రిమెంట్ చేసుకుందండి. ఈ ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలనే పేరు మీద, లేకపోతే పరిపాలనా విభాగానికి సంబంధించిన సలహాల కోసమని ఈ సంస్థకి కొంత డబ్బులు పద్దెనిమిది కోట్లు ఎంతో ఇచ్చినట్టు అధికారికంగా అకౌంట్స్ రూపంలో కూడా ఉంది. వాళ్ళకి చెక్కు రూపంలో ప్రభుత్వం పే చేసింది. దానికి ప్రతిఫలంగా వాళ్ళు ఏదో రకంగా ప్రభుత్వానికి ప్రభుత్వ ప్రతిష్టను పెంచడానికండి అది ఇచ్చింది ఆ కాంట్రాక్ట్. అందులో గతంలో ఇందులో పనిచేసిన వాళ్ళు ఉన్నారండి, పీకే సంస్థల్లో పనిచేసిన వాళ్ళు, కొన్ని సాక్షి సంబంధించిన వాళ్ళు కూడా సంస్థలో ఉన్నారు. వాళ్ళకి ప్రత్యక్షంగానో పరోక్షంగా సహాయం చేయటం కోసం వీళ్ళు ప్రభుత్వ ప్రతిష్టను పెంచేందుకు ఒక టాస్క్ తీసుకున్నారు వాళ్ళు. అందుకోసం వీళ్ళు అప్పుడప్పుడు సర్వే రిపోర్టు దీన్నే డేట్లు మార్చి ఇస్తున్నారు. కానీ ఇప్పుడు నా పరీక్షా పేపర్ నా దగ్గరికే ఇచ్చారనుకోండి, మీరే మార్కులు వేసుకోమని, నేను ఎన్ని వేసుకుంటానండి? వంద మార్కులు ఉంటే నూట యాభై కూడా వేసుకుంటా, నాకు పోయేది ఏముందండి, నా చేతిలో పని. మీరు ఎంతకి వేసుకున్నారో అది రెండు వందలకి వేసుకోండి, మీ ఇష్టం, నేను నూట యాభై వేసుకుంటా వందకి. అట్లా ఉంది ఈ పరిస్థితి. ఎవరు డబ్బులు ఇచ్చి సర్వే చేయించుకున్నది దానికి పవిత్రత కానీ దానికి ఇది ఒక సిద్ధాంతం ఏముంటుందండి, నమ్మకం కానీ ప్రజలకి. ఇంకోటి చెప్పాలంటే ఇప్పుడు ఇదే కనుక ఇంత పరిస్థితి బలం ఉంటే ఇవాళ మంత్రులనే నియోజకవర్గాలను మార్చాల్సిన అవసరం ఏముందండి? తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జీలు మార్చాల్సిన అవసరం ఏముందండి? లేకపోతే ఒక ఇరవై ఏళ్ళగా ఇరవై ఐదేళ్లగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి వాళ్ళ తండ్రి గారి టైంలో నుంచి కూడా విశ్వాసంగా ఉన్న ఈ సీనియర్ ఎమ్మెల్యేలు రిజైన్ చేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏముంటుందండి? ఈసారి పోటీ చేసినా గెలము అనవసరం, టికెట్ తీసుకుని మళ్ళీ ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టి ఇల్లు గుల్ల ఒళ్ళు గుల్ల అంటారు చూసారా, ఆ పరిస్థితి నుంచి తప్పించుకోవటానికే వాళ్ళు అసలు రిజైన్ చేసి కూడా దూరం జరిగిపోతున్నారు. రాజకీయాలు వద్దు, ఏం వద్దు, ఇలాంటి వ్యక్తులతో రాజకీయాలు చేసినా కూడా. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి చాలా తేడా ఉందండి. రాజశేఖర రెడ్డి గారు తన కోసం ఏమైనా చిన్న త్యాగం చేస్తే అంతకన్నా పెద్ద సహాయం చేసే రకం ఆయన నిద్రపోయే రకం కాదు. రాజశేఖర రెడ్డి గారి నైజం అది. అందువల్లే ఇప్పటికి కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని బతుకుతున్నారు ఎవరైనా పార్టీలు కానీ ఇవి. ఆయన చేసిన పనులు కూడా అలాంటివి. ఆయనలో ఒక ఉదారతా భావం ఉంటుంది, ఆత్మీయత ఉంటుంది, ఆదరణ ఉంటుంది. ఇప్పుడు సూర్యుడు అని ఇదివరకు అతను ఆయన సెక్యూరిటీగా ఉండేవాడు. ఎన్ని సంవత్సరాల పాటు ఉన్నాయండి, ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటాడు అతను, అట్లా అనమాట, అంత నమ్మ నమ్మిన బంటు. అలాగే కేవీపీ రామచంద్రరావు గారు కానీ, ఆయనకుండా గోనె ప్రకాశ్రావు గారు కానీ స్నేహితులు చిరకాలం ఉండేవాళ్ళు. అట్లాంటిది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారితో సెయిల్ చేయాలంటే ఎవరి వల్ల కాటల్లా. సీనియర్లుగా ఎంత నమ్మి వాళ్ళ తండ్రి మీద ఉన్న ప్రేమతో ఉన్నా కూడా ఈయన ప్రవర్తన వేర్పాటు ప్రవర్తన, ఎంతవరకు అతనితో మనకి ఎంత ప్రయోజనం ఉందో తీసుకోవటమే తప్ప వాడికి ఏదైనా హెల్ప్ చేద్దామన్న ఉద్దేశం లేదండి. అంతెందుకండి, ఇవాళ ఈయన ఎన్నిక అవ్వటానికి ప్రధాన కారణమైన తల్లి విజయమ్మ గారు కానీ షర్మిల గారు నేను జగన్ అన్న వదిలిన బాణాన్ని అని చెప్పి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మా అన్నను గెలిపించండి, రాజన్న రాజ్యం స్థాపిస్తామని ఇద్దరు మహిళలు తల్లి కూతురు అంత తిరిగారు. ఇవాళ అసలు వాళ్ళకి ఎక్కడన్నా చోటు ఇచ్చారండి? ఒక సూది మోపినంత స్థలం ఇవ్వనని దుర్యోధనుడు మాట్లాడినట్టుగా ఇవాళ వాళ్ళకి ఏ ప్రస్థానం లేక వాళ్ళు తెలంగాణ వచ్చి తెలంగాణలో అన్న ఇక్కడ ముఖ్యమంత్రి పదవి కోసం ఓ ప్రయత్నం చేద్దాం, అక్కడ సక్సెస్ అయ్యాం కదా, ఇక్కడ కూడా సక్సెస్ అవుతాం, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారు అనే ఉద్దేశం మీద వచ్చారు. కానీ అక్కడ అనుకూలించినట్టుగా పరిస్థితులు ఇక్కడ అనుకూలించలేదండి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ తెలంగాణ తీసుకొచ్చిన పార్టీ అధికారంలో ఉంది. ఆ పార్టీని విమర్శించే హక్కు బయటగా నుంచి వచ్చిన ఈ పార్టీకి లేదు. ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ చేస్తే కూడా సహిస్తారు, ఎందుకంటే కాంగ్రెస్కి రాష్ట్రంతో అనుబంధం ఉంది. ఆ రోజున ఇక్కడ ఉద్యమం కూడా రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా కూడా జరిగిన ఉద్యమంగా కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన చాలా పరాభవంగా వీళ్ళు మాట్లాడుతాం ఇవన్నీ కూడా. మరి ఆయన కూతురే మళ్ళీ వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి పోస్ట్కే డైరెక్ట్గా ప్రజల సమ్ సమస్యలు కాదు అక్కడ క్వశ్చన్. అక్కడ ఎలా అయితే ముఖ్యమంత్రి పదవి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిందో, విజయమ్మ గారు సహాయం చేసి కూతురుని కూడా ఒక ముఖ్యమంత్రిని ఇక్కడ చేస్తే ఆమె ప్రశాంతంగా ఉండదలుచుకుంది. రెండు రాష్ట్రాల్లోనూ కొడుకు ఒకసాట నా బిడ్డ ఒకసాట ముఖ్యమంత్రి అవుతారు, ఇక నేను స్థిమితంగా ఉండగలుగుతానని. కానీ వాళ్ళు అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఇక్కడ ఏ విధంగా చేసినా కూడా ఆమెకి ఇక్కడ పట్టు దొరకలా. ఆఖరికి ఇక పార్టీ నేను నడపలేను అనే పరిస్థితులు అక్కడికి ఇక్కడ ప్రభుత్వం కూడా ఆమె మీద కక్ష సాధింపు ధోరణి కూడా చేయలే. దాదాపుగా చాలా శృతి మించినప్పుడు మాత్రమే వాళ్ళు అక్కడ ఇబ్బంది పెట్టారని ఆ పగిలిన కారు వేసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన చేస్తే ఆ ప్రదర్శనలో కారుని కూడా క్రేన్తో పట్టి పక్క తీసుకెళ్ళిపోయారు. అంతా చూశారు. నేను ఎందుకు చెబుతున్నాను ఇదం ఇదంతా అంటే అసలు ఆయనకి అట్లాంటి తల్లి చెల్లి మీద కూడానే ఆదరణ లేనప్పుడు ప్రజల పట్ల కానీ ఏం ప్రేమ ఉంటుందండి? ఎందుకు ఉంటుంది? ఎందుకు ఉండాలి? ఆయన ఏది చేసినా ఇది నాకేం ప్రయోజనం అనేది చూసే మనిషే తప్ప ప్రజల క్షేమం జరుగుతుంది అనేది కాదు. ఇప్పుడు ప్రజలకి పదివేల కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అయినా ఆయనకి పర్వాలేదు, కానీ ఒక కోటి రూపాయలు ఆయన సొంతానికి వస్తే దీనికే ప్రిఫరెన్స్ ఇస్తాడు. ఆయన మొదటి నుంచి వ్యాపారవేత్తగా వచ్చాడు కానీ ఆయన ప్రజా జీవితం నుంచి వచ్చిన వ్యక్తి కాదండి రాజశేఖర రెడ్డి గారు లాగా. రాజశేఖర రెడ్డి గారు మొదటి నుంచి కూడా ఒక చిన్న స్థాయి నుంచి యూత్ కాంగ్రెస్ కార్యకర్తగా మొదలెట్టి ఎమ్మెల్యే అయ్యి అట్లా క్రమేపీ క్రమేపీ ముఖ్యమంత్రి కాగాడు. దానికి దాదాపు మూడు దశాబ్దాలు పట్టింది ఆయన ముఖ్యమంత్రి అవటానికి. అంత పోరాటం చేశాడు. ఈయన ఒక ముఖ్యమంత్రి కొడుకుగానే ఉపయోగించుకుని Andhrapradesh ముఖ్యమంత్రి కాగలిగాడంటే రాజశేఖర రెడ్డి గారికి మొత్తం Andhrapradesh లో అన్ని జిల్లాల్లో అన్ని వర్గాల్లో ఉన్న పలుకుబడి, ప్రేమ, అభిమానం ఆయన కొడుకు రూపంలో ఈయనకి దక్కింది. అదే ఈయన్ని ఒకసారి అన్నా కూడా నమ్మేవాళ్ళు కాదు. కానీ విజయం గారు బయటకు వచ్చింది, ఎప్పుడు రాని వ్యక్తి. అలాగే షర్మిల వచ్చింది. వీళ్ళందరూ రికమెండ్ చేస్తున్నారు కాబట్టి ఇతను మంచి ఆడు అయ్యి ఉంటాడు, మంచి పరిపాలన ఇస్తాడు, ప్రజలందరినీ కడుపులో పెట్టుకు చూసుకుంటాడు అనుకున్నారు. కానీ ప్రజల్ని ఈ విధంగా పోలీసులను అడ్డం పెట్టుకుని వేధిస్తాడని కానీ, తర్వాత ప్రజల మధ్యలో ఇన్ని చిచ్చులు పెడతాడని కానీ, లేకపోతే ప్రభుత్వ పథకాలను ఇలా అడ్డంగా ఆపేసేసి ఎటు ఆ ఒడ్డుకి రానివాడు ఈ ఒడ్డుకి రానివాడు, ఇలాంటి మనస్తత్వంతో ఒక వేధింపులు గురి చేస్తాడని ఊహించలేదండి. అందువల్ల అసలు ప్రజాక్షేత్రంలోనేమో డిఫరెంట్ పిక్చర్ ఉంది. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా ఈయన్ని తొలగించుకోవాలి. ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ గారిని అంత మంచి పనులు చేసిన ఆయన్ని, తెలంగాణ తెచ్చిన ఆయన్ని తిరస్కరిస్తే, ఇప్పుడు Andhrapradesh లో ఈయన ప్రజలకి ఏం మేలు చేశాడని, లేకపోతే అడిగింది కూడా ఒక్కసారి ఇచ్చినందుకు తగిన శాస్తి జరిగిందనే భావనలో ఇవాళ వాళ్ళు ఉండారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడు కర్రు కాసి వాత పెడతామని వాళ్ళు ఎదురు చూస్తుంటే, ఇప్పుడు టైమ్స్ now లాంటి వాళ్ళ సంస్థలు ఫేవరబుల్ రిపోర్ట్లు ఇచ్చినందువల్ల ఏమన్నా మేలు జరుగుతుందా? ప్రజలకి ఈ రిపోర్ట్లతో సంబంధం లేదు, వాళ్ళకి స్వయంగా ఏం అనుభవం అయిందో అది చూసుకుంటారు, వీడు చెప్పక్కర్లేదు కదండి. ఇప్పుడు మొన్న తెలంగాణలో కూడా ఎలక్షన్లు అయిన తర్వాత ఈ సర్వే వచ్చింది కదండి. ఆ సర్వేల్లో అవుట్ ఆఫ్ ట్వెల్వ్లో దాదాపు లెవెన్ కాంగ్రెస్ గెలుస్తూనే ఇచ్చినాయి. ఒకటి మాత్రం ఆత్మసాక్షి అనుకుంటాను, టీడీపీ టీఆర్ఎస్ గెలుస్తుందని ఇచ్చింది, కానీ అది గెలవలేదు. అట్లాగే ఏదైనా చిత్తశుద్ధితో చేయాలండి, అంతేగాని మనం డబ్బులు తీసుకున్నాం కాబట్టి ఆ పార్టీకి ఫేవరబుల్గా ఇవ్వాలనే రిపోర్ట్లు ఇచ్చే సంస్థలు ఈ శాశ్వతంగా వృత్తిపరంగా వాళ్ళు మొదటి నుంచి ఈ ఎన్నికల సర్వేలు చేసే సంస్థలు కాదండి అవి. వాళ్ళు ప్రభుత్వ ప్రతిష్టని పెంచుతామనే ఒక అసైన్మెంట్ తీసుకున్నారు, అసైన్మెంట్కి డబ్బులు తీసుకున్నారు గవర్నమెంట్ నుంచి. కాబట్టి వాళ్ళు ఇలాంటివి చేసినందువల్ల ఏముంటుందండి, విశ్వసనీయత ఏముంటుంది ప్రజలకి? అది నిలబడవు ఇలాంటి సంస్థల సర్వేలు. ప్రజలకి ప్రభుత్వం మంచి పరిపాలన ఇస్తే అది కరెక్ట్గా వాళ్ళు కూడా ఆ ప్రభుత్వానికి కృతజ్ఞతతో ఉంటారు. ఇప్పుడు కేసీఆర్ గారు కూడా వాళ్ళ ఫ్యామిలీ కానీ మనం ఓడిపోతారని కల్లో కూడా ఊహించలేదండి. కనీసం కేసీఆర్ గారి జీవితకాలం మొత్తం ముఖ్యమంత్రిగా కొనసాగుతా అనుకున్నాడు. ఎందుకంటే నేను తెలంగాణ తీసుకొచ్చాను, ఇంత అంత చేశాను, పెద్ద పెద్ద భారీ ప్రాజెక్ట్ కాళేశ్వరం పూర్తి చేశాడు, సచివాలయం కూడా ఆయన ఏమి మేనిఫెస్టోలో పెట్టలేదండి, కట్టాడు. ఆయనకి ఎందుకో అక్కడ నేను కట్టాలి అనుకున్నాడు, కట్టాడు. ప్రజల సొమ్మే, కానీ ప్రజల సొమ్ము అయినా కూడా ఒక సద్వినియోగం చేసి ఒక రూపం చూపించాడు కదండి. ఇప్పుడు అది అంతకన్నా ముందు నుంచి కట్టిన దాన్ని ఈయన పడకబెట్టాడు. అట్లా ఇప్పుడు revanth reddy గారు వచ్చాడు. revanth reddy గారి ఉద్దేశం వేరు. ఆయన ప్రజ శాశ్వతంగా నేను ముఖ్యమంత్రిని ఉండాలంటాననే ఉద్దేశంతో ప్రజాభవన్ కట్టుకున్నాడు, ప్రగతి భవనాన్ని. కానీ అది ప్రగతి భవన్ ప్రజలకు కాదు, ఆయన యొక్క వరకే. కానీ ఈయన వచ్చిన తర్వాత ఆ కటకటాలన్నీ పగలగొట్టించేశాడు, ప్రజలకు అంకితం చేశాడు. అట్లా ప్రజలతో మమేకం అయ్యేవాళ్ళు గెలవగలుగుతారు. కానీ ప్యాలెస్ల్లో కూర్చుని లేకపోతే ప్రగతి భవన్లో జనాలకు దూరంగా ఉండే వ్యక్తి ఈయనకి ఏమో శాస్తి జరిగిందో రేపు అక్కడ కూడా అదే శాస్తి జరుగుతుంది. అంతకన్నా మార్పులు ఏమి ఉండవు. ఎన్ని సొంత సర్వేలు ప్రకటించుకున్నా కూడా డబ్బులు ఖర్చు తప్ప ప్రజల్లో మార్పు ఎట్లా వస్తుంది? వాళ్ళ మనసుల్లో మనం గాయపరిచి గాయపరిచిన వ్యక్తిని మనకు సాయం చేయమని చేస్తాడా? అది అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితి సుధాకర్ గారు.